మన దేశంలో టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు టాయిలెట్ల సంఖ్య జస్ట్ థర్టీ టూ పర్సెంట్ మాత్రమే ఉండేది. ఇప్పుడు అది నైంటీ నైన్ పర్సెంట్కు చేరుకుంది. అంటే థర్టీ టూ పర్సెంట్ అంటే అప్పట్లో జస్ట్ ధనికులు లేదంటే ఎగువ మధ్య తరగతికి సంబంధించిన వాళ్ళ ఇళ్లలో మాత్రమే ఈ టాయిలెట్ వ్యవస్థ ఉండేది. మిగిలిన వాళ్ళంతా కూడా పేదవాళ్ళు ఎక్కువగా ఆరు బయటనే మల విసర్జన చేయాల్సిన పరిస్థితి ఏర్పడేది. అయితే మోదీ గవర్నమెంట్ జస్ట్ టాయిలెట్లను నిర్మించి అదేదో గొప్ప అనే విధంగా చెప్పుకుంటోంది. అంటే ఇది ఖచ్చితంగా చాలా గొప్ప విషయం అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే జస్ట్ టాయిలెట్ లేని కారణంగా చాలామంది మధ్యాహ్నం మూడు దాటిన తర్వాత నీళ్లు సైతం తాగడానికి జంకేవాళ్ళు. ఎందుకంటే నీళ్లు తాగితే మనకు మల విసర్జన అనేది వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ముఖ్యంగా మహిళలు ఆరు బయట రాత్రిపూట లేదంటే సాయంత్రం దాటిన తర్వాత ఆరు బయట వెళ్ళాలంటే జంకే వాళ్ళు కాబట్టి వీళ్ళు మధ్యాహ్నం దాటితే నీళ్లు కూడా తాగకుండా తన జీవితాన్ని సాగించే వాళ్ళు. ఇది ఎంత దారుణమైన చర్య అర్థం చేసుకోవచ్చు. సో టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ దీన్ని అసలు ఆలోచించలేదు కాబట్టి జస్ట్ థర్టీ టూ పర్సెంట్ మాత్రమే మరుగుదొడ్లు ఉండేవి. ఇప్పుడు అవి నైంటీ నైన్ పర్సెంట్కు చేరుకున్నాయి. అంటే ఇది ఎంత గొప్ప విషయమో అర్థం చేసుకోవచ్చు.